Chicken biryani చేయి. ఎల్కేజీ.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
డాడీ, నేను నీతో ఫ్రెండ్ ఉన్నాను. నన్ను పెట్టింది మమ్మీ. మమ్మీ, నాకు ఆకలేస్తుంది మమ్మీ. chicken biryani చేయి.
ఓకే, డన్ చేస్తా.
హలో ఆల్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నాము. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And welcome back to our channel Allari Pilla Sanveeka. ఇది సండే రోజు వ్లాగ్ అన్నమాట. సాన్వి అయితే chicken biryani కావాలని అడిగింది. సో ఇంకా సాన్వి కోసం సండే రోజు చేశాను. చాలా బాగా వచ్చింది chicken biryani. ఇక్కడ నేను బిర్యానీ అయితే స్టార్ట్ చేశాను ప్రిపేర్ చేయడం. సిక్స్ ఫిఫ్టీ గ్రామ్స్ చికెన్కి ఫోర్ హండ్రెడ్ గ్రామ్స్ రైస్ మాత్రమే తీసుకున్నాను. బిర్యానీలో చికెన్ క్వాంటిటీ ఎక్కువగా ఉంటే జ్యూసీగా వస్తుంది. సో అందుకే రైస్ క్వాంటిటీ కంటే చికెన్ క్వాంటిటీ ఎక్కువగా తీసుకోవాలి. మేము రైస్ డీమార్ట్లో అయితే తెచ్చుకుంటాము. ఒకసారి అయితే రైస్ని నీట్గా వాష్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకున్నాను రైస్ని. సాన్వి అండ్ వాళ్ళ నాన్న చికెన్ తీసుకొని రావడానికి వెళ్ళారు. సో ఆలోపు నేను ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక వెంటనే తీసేసుకోవాలి. ఇక్కడ చికెన్ని నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాను. అందులోకి టూ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, salt salt two tablespoon వేసుకున్నా. కారం కొద్దిగా ఎక్కువగా వేసుకోవాలి. ఇక్కడ త్రీ టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకున్నాను నేను. అండ్ వన్ టేబుల్ స్పూన్ పసుపు, ధనియాల పొడి టూ టేబుల్ స్పూన్ వేసాను. టూ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. ఫ్రైడ్ ఆనియన్స్, పుదీనా, కొత్తిమీర చిన్నగా కట్ చేసి వేసుకున్నాను. అండ్ వన్ కప్ దాకా కర్డ్ వేసాను. హాఫ్ లెమన్ వేసి కలుపుకోవాలి. నేను ఇక్కడ ఫ్రైడ్ ఆనియన్స్ వేయించిన ఆయిలే యూజ్ చేస్తున్నాను. ఇక్కడ చికెన్ని ఒక హాఫ్ అన్ అవర్ అయితే మ్యారినేట్ చేసి ఉంచాను. ఇప్పుడు ఇందులో వేసి కొంచెం సేపు కుక్ చేసుకుంటున్నా. అది కుక్ అయ్యేలోపు మనం ముందుగా నానబెట్టుకున్న బాస్మతి రైస్లో కొంచెం పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, కొద్దిగా నెయ్యి, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, కొన్ని స్పైసెస్ అయితే వేసుకున్నాను. రైస్లో కూడా కొంచెం లెమన్ జ్యూస్ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ రైస్ని ఒక ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలి. ఇంకో స్టవ్ మీద చికెన్ అయితే కుక్ అవుతుంది. చికెన్ వేసిన కడాయిలోనే ఈ రైస్ అయితే వేసుకుంటున్నాను. రైస్ మొత్తం వేసుకున్నాక దాని మీద కొద్దిగా పుదీనా, కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, నెయ్యి వేసుకున్నాను. ఇక్కడ మూత పెట్టి బరువుగా ఉండేవి పెట్టుకోవాలి, స్టీమ్ బయటికి రాకుండా. థర్టీ మినిట్స్లో ఫ్లేమ్లో దమ్ చేసుకున్నాను. చికెన్ని కొద్దిగా బాయిల్ చేస్తాం కాబట్టి చికెన్ పీసెస్ ఈజీగా కుక్ అవుతాయి. ఆ స్మెల్కే ఫుల్ ఆకలేస్తూ ఉంటుంది. నిజంగా బిర్యానీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. శాన్వి అయితే ఆ స్మెల్ వస్తుంటేనే నాకు ఫుల్ ఆకలి అవుతుంది మమ్మీ అని అంటుంది. నేను కొద్దిగా కర్రీ కూడా వండాను పక్కకి. శాన్వికి తినిపించాను. చాలా ఇష్టంగా తింటుంది chicken biryani. ఇంకా మేము ఈ సండే స్పెషల్ chicken biryani వండుకున్నాము. మీరు ఏమి వండుకున్నారో కామెంట్ అయితే చేయండి.
ఈవినింగ్ అయితే బయటికి వెళ్ళి సాన్వి బుక్స్కి Covers వేయడానికి బుక్స్ కవర్స్ అండ్ స్టిక్కర్స్ అయితే తీసుకొచ్చాము.
మా బుక్స్కి కవర్ స్టిక్కర్స్ వేస్తున్నా. నేను వేస్తా, నువ్వు కావాలి, నేను స్టిక్కర్ పెడతా.
నువ్వు వేస్తావా? నువ్వు స్టిక్కర్లు పెడతావా? నేను కవర్స్ వేయాలా? మా నాన్న ఏం చేస్తాడు?
నేను నా బీరో ఇస్తాను, నేను రాసుకుంటా.
ఏం చెప్పాలి?
My friends అని చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్,
బాగున్నారా?
బాగున్నారా?
మేము చాలా బాగున్నాము.
మేము చాలా బాగున్నాం.
ఇవాళ మేము
ఇవాళ మేము
బుక్స్కి స్టిక్కర్ అండ్ కవర్ పెట్టబోతున్నాం.
ఇవాళ సాన్వి బుక్స్కి కవర్స్ అండ్ స్టిక్కర్స్ వేస్తున్నాం. ఓకేనా?
Okay.
Start చేద్దామా?
Shall we start?
ఏవి నీ బుక్స్ ఏవి?
ఇప్పుడు సాన్వి ఎల్కేజీ టోటల్గా థర్టీన్ బుక్స్ అయితే ఉన్నాయి ఇందులో. ఇంత చిన్న క్లాస్కి ఇన్ని బుక్స్ ఏంటో అర్థం కావడం లేదు. టోటల్గా త్రీ థౌజండ్ అయితే అయినాయి ఓన్లీ బుక్స్కి మాత్రమే.
బిల్ ఇది ఎంత అయింది రా చూడు, ఎంత అయింది నెంబర్స్ చెప్పు ఒకసారి.
Two nine three zero
ఇది okay. ఎంత ఉంది?
five hundred.
ఐదు వందలు. ఐదు వందలు అయినాయి సాన్వి బుక్స్.
Code book,
అమ్మో ఎన్ని బుక్స్ ఉన్నాయి చూడని.
code book.
WhatsApp book రా. అమ్మ
అమ్మోయ్ గిరుంది.
ఎంత బరువు ఉన్నాయిరా. నువ్వు ఇప్పుడు ఏ క్లాస్ చెప్పు?
ఎల్కేజీ ఎల్కేజీ
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
కట్ చేద్దామంటున్నా, కట్ అన్నది.
కట్ చేస్తేనే కదరా వస్తాయి బుక్స్.
వా కోడ్ బుక్ అన్నీ వచ్చినాయి.
ఇది వాట్సాప్, ఇది నంబర్స్ బుక్స్. అవునా? క్లాస్ వర్క్ హోంవర్క్ అంటారా?
ఇదా
ఇది ఎందుకు తెలీదు మనకి. ఇంగ్లీష్కి ఇది
this working
Sir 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 ఏంటి సార్ అది?
this working
Telugu book నీకు
Telugu book. నాకు వచ్చి తెలుగు
వచ్చా నీకు? ఇదేంటిది?
ఆ అమ్మ
Intelligent fellow.
Great రా నువ్వు, నీకు ఇష్టమైన
Strokes, alphabets, numbers one to twenty వరకు అయితే నర్సరీలోనే అయిపోయింది. బట్ ఇప్పుడు మళ్ళీ ఎల్కేజీలో
అలాగే
వావ్ కలర్ బుక్.
స్ట్రోక్స్, ఆల్ఫాబెట్స్ మళ్ళీ అయినాయి.
Drawing drawing book.
ఓ
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
చూడండి, ఈమె ఎల్కేజీ అవుతుందా ఇంకేమైనా అవుతుందా? టెన్త్ క్లాసా నువ్వు?
ఎల్కేజీ.
అవునా, నిజమా?
కొత్తగా ఆడైన ఎల్కేజీలో ఏంటంటే స్మాల్ ఆల్ఫాబెట్స్, తెలుగు ఆలు అండ్ నెంబర్స్ ఇంకా కొన్ని యాడ్ అవుతాయి అన్నమాట. అండ్ ఇందులో చాలా వరకు యాక్టివిటీ బుక్స్ అయితే ఉన్నాయి.
అవి వావ్, ఇవన్నీ గిట్లనే.
బిగ్ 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 స్మాల్ ఏబిసి. ఇవి అన్ని వర్క్ షీట్స్ అన్నమాట. ఇట్లా ఉన్నాయి. ఇవి రైమ్స్ బుక్.
అవును,
Rhymes and story book.
నిజం
నిజం, నిజంగా నిజం.
వేసుకుంటాను ఎప్పుడు? చిన్నప్పుడా?
చాలా
చిన్నప్పుడా?
చిన్నప్పుడే మరి.
పేపర్ తోట
కాదు, అప్పుడు కవర్లు కూడా ఉండే.
ఏం కవర్? ఆరెంజ్ కలరా?
ఆరెంజ్
వైట్ కవరా? వైట్ కవర్లా అంటే మా అప్పుడు ఇవి ఉండేలే, కానీ స్టార్ట్ చిన్నప్పుడు పేపర్స్ వేసుకున్నాం.
ఎక్కువ న్యూస్ పేపర్స్.
అదే న్యూస్ పేపర్స్ వేసుకున్నాం.
స్టేషనరీ అయితే ఈ నర్సరీ, ఎల్కేజీ, యూకేజీ వాళ్ళకి స్కూల్లోనే ఇచ్చేస్తారు.
నేను వచ్చిన అక్కడికి నువ్వు చూడలే, నేను అమ్మమ్మ పట్టుకున్న దాచుకున్నా, నువ్వు చూడలే.
ఎప్పుడా
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
అమ్మమ్మ పట్టుకున్న దాచుకున్నా, నువ్వు చూడలే.
ఆహా, నీ నేను చిన్నగా ఉన్నప్పుడు నువ్వు వచ్చినావా?
అవును.
ఏడికి వచ్చినావు నువ్వు?
అమ్మమ్మ వాళ్ళ ఇంటికి.
అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినావా?
ఇంత పెద్ద ఉండే నేను.
ఆహా, ఓకే. కొంచెం ఫాస్ట్ చేసేద్దాం.
ఫాస్ట్ ఎందుకు మమ్మీ, మెల్లగా వేయచ్చు కదా, లేకపోతే అవన్నీ ఊడిపోతాయి.
అంతేగా అంతేగా.
డాడీ నేను నీతో ఫ్రెండ్ ఉన్నాను, మమ్మీతో ఉంటా, రేపు నీతో ఉంటా ఫ్రెండ్. ఓకే
ఓకే.
ఎందుకురా?
మమ్మీ చేసిన వాళ్ళ ఇబ్బంది అవుతుంది, నాకు జ్వరం వస్తుంది ఇప్పుడు, అందుకోసం నువ్వు ఇస్తాను.
నీకేమవుతుంది?
ఇబ్బంది అవుతుంది,
ఎందుకురా?
జ్వరం వచ్చింది ఇప్పుడు.
ఎప్పుడు? ఇప్పుడు నీకు జ్వరం వచ్చిందా?
ఇంజక్షన్ అయిపోయి
ఒకసారి చేతి పెట్టుకో.
అమ్మో కాలింద్రు.
ఫుల్ జ్వరం వచ్చిందిరా చిన్నోడా. నేను ఫ్యామిలీ హాస్పిటల్ తీసుకోమంటావా?
వేపిమంటావా రా? వేపిమంటావా?
ఏం భయపడ.
అమ్మో, నువ్వు అసలు చిన్నప్పుడే భయపడలే, ఇప్పుడు భయపడతావా?
చిన్నప్పుడు చిన్న ఉన్నప్పుడు సునామీ లెక్క భయపడతా, గొలం భయపడిన జ్వరం వచ్చేప్పుడు.
చూసారా సార్ డబుల్ యాక్షన్?
ఓ మమ్మీ బాగున్నా మమ్మీ?
బాగున్నా శాన్వి, నువ్వు బాగున్నావా? ఇప్పుడైతే కవర్స్ చేయడం అయిపోయింది.
ఇప్పుడు ఇప్పుడు స్టిక్కర్స్ పెడుతున్నాం.
నెక్స్ట్ ఓకే, నువ్వు ఏ స్టిక్కర్స్ తెచ్చుకు, నీకు ఏది పెట్టాలి చెప్పు? అదొకటి ఇదొకటి పెట్టాలా?
ప్లీజ్.
ఇంగ్లీష్ ఏంట్రా?
నేను నాకు యూనికార్న్ పెడతా, నువ్వు స్పైడర్ మ్యాన్ పెట్టు. నాకు యూనికార్న్ స్పైడర్ మ్యాన్ లో ఇష్టం.
అయ్యో ఏంద్రో ఇది ఇప్పుడే ట్రబుల్ ఇస్తుంది.
అట్లనే డబ్బులు. హే దాన్ని ఎందుకు దిగిరు పెట్టు, తొందరగా టైం అయిపోతుంది.
స్పైడర్ మ్యాన్ తీసుకుంటారా ఎవరైనా అమ్మాయిలు?
అమ్మ చేతిక స్పైడర్ మ్యాన్ స్టిక్కర్ ఒక్కటే ఇస్తుంది, మనం రెండు తీసుకుందాం.
అవునారా?
అమ్మ ఇప్పుడు లాక్కుంటా.
ఇప్పుడు కావునా టీచర్ ఆఫీసర్.
సరే సరే, టైం అయిపోతుంది మమ్మీ, తొందర చేయొచ్చు కదా.
వీడేంటి తెగ ఫీల్ అయిపోయాడు?
స్కూల్లోనే పెన్సిల్స్ అవన్నీ ఇచ్చేసి మళ్ళీ వాళ్ళే తీసుకుంటారు. ఇంకా ఇంట్లో లాస్ట్ ఇయర్వి ఆల్రెడీ ఉన్నాయి. సో నేను స్టేషనరీ ఐటమ్స్ అయితే ఈసారి ఏం తీసుకోలేదు.
కబడ్డీ కబడ్డీ దీనికి కూడా అవసరం కదమ్మా. స్పైడర్ మ్యాన్ పెట్టింది మమ్మీ, ఇది పెట్టాలి.
అవి తీయొస్తలేవు,
కట్టతో గజేయచ్చు కదా.
అలిగావా చిట్టి చిలక దిగవా నేల వంక.
ఇదే వల్ల చిన్ను
అవి తీయొస్తలేదు. ఏమనేమో నేను స్పైడర్ లేసిన, స్పైడర్ మ్యాన్ వేసిన అని ఫీల్ అవుతాను ఇక్కడ శాన్వి. సరే నెక్స్ట్ దానికి ఇంకొన్నాయి బుక్స్, వాటికి వేద్దాం, వాటికి వేద్దాం ఇంకా వేరే.
ఇప్పుడు ఇప్పుడు
సరే వేద్దాం, ఇవి ఇవైతే పెట్టినాక వేద్దాం దా, ఇవి పెట్టినాక వేద్దాం నా. ఇది కట్ చేస్తురా, అరే కొత్తది ఓపెన్ చేస్తురా.
కట్ చేయరా అంటే ఓపెన్ చేసావు. వావ్, కీ చైన్ కూడా పెట్టుకున్నాయి శామ్ ఇప్పుడే. ఇది ఇది ఉంచుతావా లేక క్లా అక్కడ ఎవరికైనా ఇచ్చేసి వస్తావారా?
ఎవరికి ఇక్కడ నుంచి?
ఏమో నాకైతే డౌట్ నీ మీద, నమ్మకం లేదు రా నీ మీద. కొత్త బ్యాగ్ శాన్వి, కొత్త బ్యాగ్ చూడాలి వన్ ఇయర్ వరకు ఇది అట్లనే ఉంచుతుందా?
మరి ఇది కూడా వచ్చింది బాటిల్ పెట్టడానికి.
ఎన్ని నోట్ బుక్స్ ఉన్నాయి? Five note books.
Six note books.
ఇవి one two three four five six seven eight eight ఉన్నాయి. ఒకటి డ్రాయింగ్ బుక్ అంట, ఒకటి తెలుగు బుక్. ఇవన్నీ ఎప్పుడు చదువుతారో ఏమో వీళ్ళైతే. వన్ ఇయర్ వరకు చదవాలి ఇవన్నీ. ఏ చిన్నాడు నువ్వు ఎటు పోవద్దు. ఇంకా రేపు ఇది తీసుకుని సాన్వి స్కూల్కి వెళ్తుంది అనమాట. దీని మీద నేమ్ రాద్దాం. నేమ్ జి సాన్విక. ప్రజెంటా Sanvika? Present. Father name?
Okay okay.
నాన్న పేరేంటి?
Praveen.
ఏ క్లాస్ నువ్వు?
L K G.
Okay, నీ రూల్ నెంబర్ ఏంటి? You don't know కదా. Okay done.
And ఇదండి ఇవాళ vlog వచ్చేసి.
Okay బాయ్. ఈ వీడియో నచ్చితే like and subscribe to our channel Allari Pilla Sanvika. మరెన్నో
పిల్ల సాన్విక, పిక్కిల్ పిల్ల సాన్విక.
మరో కొత్త వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అంటే బాయ్.
వచ్చేసరే.